రోడ్డు విస్తరణ నేపథ్యంలో అక్రమ కట్టడాలను కూల్చివేసేందుకు మున్సిపల్ అధికారులు సిద్ధమయ్యారు. ఇప్పటికే తొంభై శాతం ఆక్రమణలను కూల్చివేసిన అధికారులు మిగిలిన కట్టడాలను కూడా కూల్చివేసేందుకు రంగం సిద్ధం చేశారు. అయితే గ్రామస్తులు కూల్చివేతలను అడ్డుకునే అవకాశం ఉండడంతో పోలీసులు భారీగా మోహరించారు.
గ్రామానికి ఎంటీఎంసీ పరిధి రోడ్డు ఎంత, ఈరోజు వీళ్ళు దాష్టికం చేస్తున్న రోడ్డు ఎంత చూడండి. కేవలం కేవలం అద్దురాయి ఉంది, బ్రిటిష్ అద్దురాయి. ఈ రాష్ట్రంలో బ్రిటిష్ అద్దురాయిని తప్పు పట్టే ఏ పార్టీ కానీ ఏ మనిషి కానీ ఉండడు. బ్రిటిష్ అద్దురాయి కూడా తప్పు అంట. ఆ అద్దురాయి కూడా దాటి వీళ్ళు ఆల్రెడీ ఆ రోజు పగలగొట్టింది మాకు తప్పు వచ్చిందని ఈరోజు మళ్ళీ కావాలని వచ్చి ఈ దాష్టికం అంతా చేస్తున్నారు. ఈ గ్రామాన్ని ఏప్రిల్ నుంచి మా పార్టీ అధ్యక్షుడు సభ పెట్టిన మరుసటి నెల నుంచి ఈ గ్రామాన్ని టార్గెట్ చేసి ఈ గ్రామంలో వైసీపీ నాయకులు ఎమ్మెల్యే గారిని ఎంత తప్పుదో పట్టించారో ఎమ్మెల్యే గారికి తెలుసు. కానీ ఈ గ్రామ వైసీపీ నాయకులను సపోర్ట్ చేస్తూ ఎమ్మెల్యే గారు ఈ విధంగా పనిచేయటం, కార్పొరేషన్ అధికారులు పనిచేయటం ఎంత మాత్రం సబబు? కేవలం కేవలం జనసేన పార్టీని అడ్డుకోలేక ఈ గ్రామాన్ని పెట్టుకొని ఈ విధంగా చేయటం. మీరు రండి, ఎమ్మెల్యే గారు తర్వాత వచ్చారు, ఏందో వచ్చాడు, ఆయనకేదో పోలీస్ ఫోర్స్ ఉందని వచ్చాడు, మేలకుండా ఎన్నాడు వెళ్ళిపోయాడు. ప్రజలు పట్టరండి, గ్రామ ప్రజలు ఎమ్మెల్యే గారికి అవసరం లేదా? వైసీపీ నాయకులే కావాలా? ఇక ఎవరు వద్దా? సరే, మీరు చెప్తున్న అభివృద్ధికి నేనే నేను జనసేన పార్టీ కార్యకర్తగా నేను వైసీపీలో చేరతా. మీరు నిజంగా అభివృద్ధి మీద మీరు శ్రద్ధ చూపితే ఈ గ్రామానికి మూడు రోడ్లు ఉన్నాయి, ఆరు దాటితే ఏ మహిళ గ్రామం బయట నుంచి లోపలికి రాలేదు. ఈ సెల్ ఫోన్లు తీసి గూగుల్ తల్లిని అడగండి.
Guntur జిల్లా తాడేపల్లి మండలం ఇప్పటంలో మళ్లీ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. గ్రామంలో అధికారులు మళ్లీ ఆక్రమణల పేరిట కూల్చివేతలు ప్రారంభించారు. రోడ్డు విస్తరణ నేపథ్యంలో అక్రమ కట్టడాలను కూల్చివేసేందుకు మున్సిపల్ అధికారులు సిద్ధమయ్యారు. ఇప్పటికే తొంభై శాతం ఆక్రమణలను కూల్చివేసిన అధికారులు మిగిలిన కట్టడాలను కూడా కూల్చివేసేందుకు రంగం సిద్ధం చేశారు. అయితే గ్రామస్తులు కూల్చివేతలను అడ్డుకునే అవకాశం ఉండడంతో పోలీసులు భారీగా మోహరించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్ లో అందిస్తారు. చెప్పండి పవన్, గుంటూరు జిల్లా ఇప్పటంలో కూల్చివేతల సందర్భంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో పూర్తి వివరాలేంటి?
కాలనీ ఏదైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆవిర్భావ సభ ఇప్పడం గ్రామంలో పెట్టిన నాటి నుంచి కూడా ఇప్పటి వరకు ఇప్పడం గ్రామంలో అధికార పార్టీ సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, అధికార పార్టీ సంబంధించినటువంటి ఆ స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, ఆ గ్రామంలో ఉన్నటువంటి రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా కూడా ఆయా సంబంధించినటువంటి ఆ ఇళ్లను కూడా ఎప్పటికప్పుడు కూల్చివేస్తా ఉన్నారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా తమకు వేధింపులు కొనసాగుతూనే ఉన్నాయంటూ కూడా ఈ కొద్దిసేపటి క్రితం మనం అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా మన సిక్స్ టీవీతో మాట్లాడినటువంటి పరిస్థితులు కూడా మనం ప్రత్యక్షంగా చూసాము. ముఖ్యంగా నాటి నుంచి నేటి వరకు కూడా సంబంధించినటువంటి నాయకులు కూడా రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కనీసం తమకు ముందస్తుగా నోటీసులు ఇవ్వకుండా తమకు ఇళ్లను కూల్చివేస్తున్నారంటూ పెద్ద మొత్తంలో కూడా గ్రామస్తులు మాత్రం ఆందోళన చేస్తా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా తాజాగా రెండవసారి ఇప్పడం గ్రామంలో కొంత ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంటూ ఉంది. ముఖ్యంగా ఏదైతే ఆ గ్రామానికి సంబంధించినటువంటి అరవై అడుగుల రోడ్డు ఏదైతే ఉందో అరవై అడుగుల రోడ్డు ఎక్స్టెన్షన్ లో భాగంగా సంబంధించినటువంటి రోడ్డు ఇరువైపులా ఉన్నటువంటి ఇళ్లను కూడా అధికారులు ముందస్తుగా కూల్చివేయాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగా కూడా కనీసం సమాచారం అయితే మాత్రం గ్రామస్తులకు ఇవ్వలేదు. ఇవ్వలేని నేపథ్యంలో కూడా ఈ రోజు హుటాహుటినా కూడా భారీ బందోబస్తు బలగాలతో కూడా పోలీసులు ఆ అక్కడ చేరుకోవడం చేరుకుంటున్న నేపథ్యంలో కూడా అధికారులు స్వయంగా ఇళ్లను కూల్చివేసేందుకు కూడా ఇప్పటికే సంబంధించిన టౌన్ ప్లానింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారులు అంతా కూడా ఆ గ్రామానికి చేరుకొని ఇదిగో మీ ఇల్లు ఇక్కడ వరకు కూల్చేస్తున్నామని చెప్పి కూడా మాట్లాడుతూ ఉండడం అంటే కేవలం అధికారుల వ్యవస్థ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ నీరుగారిందని చెప్పుకోవాలి. ముందస్తుగా ఏదైనా ఇల్లు కూల్చాలంటే మాత్రం ఖచ్చితంగా అధికారులు నోటీసులు అందజేయాలి. అందజేసినటువంటి అనంతరం కూడా గ్రామస్తుల పర్మిషన్ తీసుకోవాలి. అనంతరమే ఆయా సంబంధించిన ఇళ్లను కూడా కూల్చివేసి ఏదైతే ఈ యొక్క ఇళ్లను కూల్చివేశారో వాటికి సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని కూడా అందజేయాలి. కానీ ఇక్కడ మాత్రం పూర్తి స్థాయిలో దీనికి విభిన్నంగా జరుగుతా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క గ్రామంలో మొదటి నుంచి కూడా అధికారులు పూర్తి స్థాయిలో కూడా విఫలమయ్యారని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. మరి స్థానిక ఎమ్మెల్యే ప్రోద్బలంతో ఇది జరుగుతుందా లేదంటే ఏం జరుగుతుంది అనేది కూడా ఒక అర్థం కాని పరిస్థితి మాత్రం ఇప్పడం గ్రామంలో నెలకొంది. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఇప్పడం గ్రామానికి సంబంధించి కూడా దాదాపు మూడు వందల మంది పైచీలకు పోలీసు బందోబస్తు అయితే మాత్రం ఆ గ్రామాన్ని చుట్టుముట్టారు. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా.